Hello teachers, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ ఏపీ డిఎస్సికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Hello teachers, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ ఏపీ డిఎస్సికి సంబంధించిన ఆన్లైన్ టెస్టులు ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.